నమస్తే, welcome to our channel. జ్యోతిష విద్వాన్, జ్యోతిష రత్న, సంఖ్యాశాస్త్ర శిరోమణి మరియు సంఖ్యాశాస్త్ర సామ్రాట్, ఆస్ట్రో న్యూమరోగ్రాఫాలజిస్ట్ శ్రీ మహమ్మద్ దావూద్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వీరు గత ఫార్టీ టూ ఇయర్స్గా జ్యోతిష్యం అలాగే numerology, గ్రాఫాలజీ రంగాల్లో విశేషంగా రీసెర్చ్ చేసి మనందరికీ కూడా ఉపయోగపడేటువంటి మీరే న్యూమరాలజిస్ట్ అనేటువంటి గ్రంథాన్ని రాశారు. ఇది అత్యంత ప్రజాదరణ పొందింది. అలాగే వీరు ఎంకామ్, ఎల్ఎల్బి, ఎంఏ జ్యోతిష్యం ఇలాంటి ఎన్నో ఉన్నత చదువులు చదువుకున్నారండి. అలాగే వీరు ప్రెడిక్ట్ చేసినటువంటి కొన్ని కొన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అది ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అవుతారని చెప్పడం కావచ్చు, అలాగే తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు రెండవసారి కూడా అనే సీఎం అవుతారని చెప్పడం కావచ్చు, అలాగే అతి ముఖ్యంగా కమలా హ్యారిస్ టెంపరీగా యూఎస్ఏ ప్రెసిడెంట్ అవుతారని చెప్పడం కావచ్చు. ఇలాంటి ప్రెడిక్షన్స్ చాలా ఉన్నాయి. సో ఇలాంటివి ఆయన ఎన్నో చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తి రోజు మనతో పాటు ఉన్నారు. మనకు తెలియని ఎన్నో విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
సో గురుగారు, మీరు చాలా ప్రెడిక్షన్స్ చేశారు. పెళ్ళిళ్ళ గురించి కావచ్చు, పెళ్ళిళ్ళు ఎప్పుడు ఏ ఏ తేదీలో చేసుకోవాలి కావచ్చు, అలాగే పిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టాలి, అలాగే ఎన్నో రాజకీయంగా కూడా మీరు ఎన్నో విషయాలు మాకు తెలియజేశారు. అది వెదర్ గురించి కావచ్చు, ఇలా ఎన్నో విషయాలు. మరి అలాగే ఇప్పుడు ప్రజెంట్ సమాజం కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటివి ఏది ఉంది అంటే వైరస్ అనేది ఒకటి ఉంది. ఒమిక్రాన్ మనల్ని చాలా టెన్షన్ పెడుతుంది. ఫస్ట్ కరోనా వచ్చింది, ఇప్పుడు ఒమిక్రాన్ కొత్త వేరియంట్ వచ్చింది. సో మధ్యలో కూడా చాలా వేరియంట్స్ వచ్చాయి. అసలు ఈ ఈ వైరస్ ఏదైతే ఉందో ఇది ఇబ్బంది పెడుతుంది. ఇది ఇబ్బంది పెట్టడం ఎప్పుడు ఆగిపోతుంది, అసలు ఆగిపోతుందా అనేటువంటి డౌట్స్ చాలా మందికి ఉన్నాయి, నాకు కూడా ఉంది. సో నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎప్పుడు ఆగిపోతుంది అంటారా, అసలు ఆగిపోతుంది అంటారా?
మంచి క్వశ్చన్ అమ్మా. ఇప్పుడు ఏది జరిగినా గ్రహ ప్రభావం వల్లే జరుగుతుంది. చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడైతే శని భగవానుడు ప్లూటో కలుస్తారో ఏదో ఒక ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. దీన్ని twenty twenty March twenty fifth నేను ఒక ప్రోగ్రామ్ చేశాను. ఆ ప్రోగ్రాంలో నేను క్లియర్గా చెప్పాను, సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్తో ఈ కరోనా ప్రభావం తగ్గుతుంది, అంటే ఫస్ట్ వేవ్ తగ్గుతుంది, ఈ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా వస్తాయి అని చెప్పాను. అలాగే దేవుడి దయ వల్ల సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఇదైనాయి. ఆ తర్వాత కూడా నేను సెకండ్ వేవ్ వస్తుందని కూడా చెప్పాను ఏప్రిల్ ట్వంటీ ఎయిత్న ట్వంటీ ట్వంటీలో, అది నైన్టీన్లో, ఇది ట్వంటీలో, ట్వంటీ వన్లో ఇది చెప్పి మే సెవెంటీన్త్తో కొంచెం వరకు తగ్గుతుంది సెకండ్ వేవ్ అని చెప్పాను. అలాగే మే సెవెంటీన్త్ నుంచి సెకండ్ వేవ్ కూడా తగ్గింది. ఇది ఎందుకంటే శని భగవానుడు ప్లూటోతో మకర రాశిలో కలవటం వలన ఇలాంటి ప్రాబ్లం వచ్చింది. ఇంతకు ముందు కూడా వచ్చింది, అంతకుముందు కూడా చాలా వేరియంట్లు వచ్చినాయి. ఎప్పుడు కలిసినా కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ శని భగవానుడు మకర రాశిలో ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి వరకు ఉంటారు. ఈ ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి వరకు ప్లూటోతో ఉండటం వల్ల ఈ separate separate delta variant, omicron ఇలాంటివన్నీ వస్తూ పోతూనే ఉంటాయి. అదీ కాక టూ థౌజండ్ నైన్టీన్లో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడినా ఇలాంటి ఉపద్రవాలు వస్తూ ఉంటాయి. ఈవెన్ దశరథుల వారు చనిపోవటానికి కూడా అష్టగ్రహ కూటమి ఏర్పడిందని తొందరపడి దశరథుల వారు ఆయన కొడుక్కి వశిష్ఠుల వారు అందుబాటులో లేకపోతే ఆయనే ముహూర్తం పెట్టి పట్టాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఏర్పడినప్పుడు రాజు మరణిస్తాడు, రాజు లేని రాజ్యం చాలా ఇదవుతుంది, అందుకని ఆయన తొందరపడి చేశారు. ఆ తర్వాత మనకు తెలుసు. అలాగే ఇప్పుడు రేపు జనవరి ఫిఫ్టీన్త్ నుంచి మకర రాశిలోకి శని ఆల్రెడీ శని భగవాను ఉన్నాడు, ఇప్పుడు బుధుడు వచ్చాడు, సూర్యుడు వస్తాడు, మార్స్ వస్తారు, శుక్రుడు వస్తారు. ఐదు ప్లానెట్స్ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. దాంతోపాటు వెస్ట్రన్ కంట్రీస్ ప్లానెట్ అయిన ప్లూటో కూడా ఆల్రెడీ అక్కడే ఉంది. షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడినప్పుడు కొన్ని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ మన భారతదేశం ఒక పవిత్రమైన దేశం. మనకి మిలిటరీ ఎలా ఉంటారు, మనకి నాగసాధువులు కూడా మన దేశం కోసం, దేశ ప్రజల కోసం వాళ్ళు నిత్యము దైవారాధన చేస్తూ ఉంటారు. అందువల్ల నాగసాధువులు మనల్ని స్పిరిచువల్గా ఇలాంటి ఎలాంటి ఉపద్రవాలు జరగకుండా కాపాడుతూ ఉంటారు. అది మన దేశానికే ప్రత్యేకత. అలాగే అఘోరాలు, ఋషులు, మహారుషులు, తర్వాత పీఠాధిపతులు, అష్టాదశ పీఠాలు, ద్వాదశ లింగాలు, ఇలా మనకి పవిత్రమైన ఇప్పుడు విజయవాడ దుర్గమ్మవారి, శ్రీశైలం అష్టాదశ పీఠాల్లో ఒకటి, శ్రీకాళహస్తి, అన్నిటికన్నా మించి మనకి తిరుపతి, ఇలా ప్రతి మన భారతదేశంలో ఈ పీఠాలు ఉండి అక్కడ పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా రక్షిస్తూ ఉంటారు. అందువల్లే ప్రపంచంలో చాలామంది ఇబ్బంది పడిపోయినా మన ఇండియాలో కరోనాతో చాలా తక్కువ చనిపోవటం కంపేర్ చేస్తే. అక్కడ కొన్ని వందల మంది, వేల లక్షలు చచ్చిపోతే మనకి ఇంత నూట ముప్పై కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో చాలా తక్కువ మరణాలు. దీనివల్ల ప్రభావం అంటే కొంత ఎంత నాగసాధువులు ఎంత సాధన చేసినా కొంత ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వచ్చింది. అది కూడా గ్రహ ప్రభావం. ఎందుకంటే ప్లూటో అండ్ శాటర్న్ మకర రాశిలో ఉన్నారు. రేపు పంచగ్రహాలు కలుస్తున్నాయి, మొత్తం షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లైన్ అంటే మాస్క్ ఒక్కటి ధరిస్తూ పెళ్ళిళ్ళు వీటన్నిటికీ వెళ్లకుండా జాగ్రత్తగా ఉండగలిగితే జాగ్రత్తగా ఉండగలిగితే మనకి ఎలాంటి ఎఫెక్టు ఉండదు. అయినా మనకి ఇది ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి వరకు ఉంటుంది. ఈ ఒక రేపు మార్చి ఏప్రిల్ వరకు మాత్రం ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత పని ఉన్నా కూడా సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లిన్, మాస్క్ ధరించడం, ఈ వ్యాక్సిన్ వేసుకోవటం, ముఖ్యంగా ఎవరిని కలవకుండా ఉండటము, ఇంట్లో కూడా వీలైతే మాస్క్ పెట్టుకుని జాగ్రత్తగా ఉండగలిగితే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. దీనికి వేదాలలోనే మహాసూక్తము అని ఒకటి ఉంది. మనకి యూట్యూబ్లో మనకి అదృష్టం ఏంటంటే మహాసూక్తం యూట్యూబ్లో దొరుకుతుంది. అది ఇంట్లో కనుక రోజు పెట్టగలిగితే మహాసూక్తం మీకు ఈ క్రిమి కీటకాలన్నీ చనిపోతాయి. అలాగే ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ధనవంతరి మంత్రము అని యూట్యూబ్లో దొరుకుతుంది అది. తర్వాత మహామృత్యుంజయ మంత్రము. వీటన్నిటికీ ముఖ్యమైన కాలభైరవుడు, కాలభైరవ అష్టకము అని యూట్యూబ్లో దొరుకుతుంది. అది కూడా వినండి. మీరు వినాలని ఏమీ అక్కర్లేదు, అది యూట్యూబ్లో కానీ మనకి ఇప్పుడు స్మార్ట్ టీవీలు ఉన్నాయి కదా, స్మార్ట్ టీవీలో పెట్టేస్తే ఇవి అది వాయిస్ వస్తూ ఉంటుంది. ఇల్లంతా కూడా ఆ vibrations, vibrations are most important. ఆ వైబ్రేషన్స్తో అంతా ఇంటిల్లిపాదిగా ఉంటుంది కాబట్టి ఇంటిలో ఏమన్నా క్రిమికీటకాలు ఉండేటట్టయితే ఈ వైబ్రేషన్స్తో చనిపోతాయి. అందరూ జాగ్రత్తగా ఉండి సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లిన్ ఈ నేను చెప్పిన ఈ నాలుగు యూట్యూబ్లో పెట్టుకుంటే మంత్రాలు పెట్టుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. ఒక్క ఏప్రిల్ ఎండింగ్ వరకు కొంచెం జాగ్రత్తగా, ఏప్రిల్ థర్టీన్త్ వరకు. ఆ తర్వాత ఏప్రిల్ థర్టీన్త్న గురువు మీనరాశిలోకి, ఏప్రిల్లో శని భగవానుడు కుంభరాశిలో అతిచారంతో వెళ్ళటం వల్ల వీటి ప్రభావం అంతా తగ్గుతుంది. ఇప్పుడు మాత్రం ఈ ప్రభావం కొంచెం ఏప్రిల్ వరకు ఉంటుంది. ఏప్రిల్ థర్టీన్త్ నుంచి ఫైనాన్షియల్ స్టేటస్ చాలా బాగా ఉంటుంది. Not only omikra, omikra వల్ల ఏప్రిల్ థర్టీన్త్ వరకు కొంచెం మార్కెట్, షేర్ మార్కెట్లో కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. అందుకని షేర్ మార్కెట్లో ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. మార్చి ఏప్రిల్లో రేట్లు పడే అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా చేసుకొని మీకు ఫిబ్రవరిలో రేట్లు పెరుగుతాయండి. మీకు షేర్ మార్కెట్ బాగా ఉంటుంది, ఫిబ్రవరి వరకు బాగా ఉంటుంది. అప్పుడు ఏమైనా తెలివిగా మీ షేర్లు చాలా బాగా ఉండేటట్టయితే మళ్ళీ సేల్ చేసుకొని వెనక్కి వచ్చి మార్చి ఏప్రిల్లో నేను ఇదివరకు చాలాసార్లు మీరు షేర్ మార్కెట్ మీద చెప్పాను చూడండి, నా షేర్స్ md dawoodలో యూట్యూబ్లో కొడితే వస్తుంది. నేను అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి పడుతుందంటే కరెక్ట్గా చాలా ప పడింది. అందువల్ల ఇవన్నీ కూడా నేను రీసెర్చ్, ఒక్క పేపర్ చేయాలని కూడా పది పదిహేను రోజులు రీసెర్చ్ చేసి చెప్తాను. అందువల్ల మార్చి ఏప్రిల్లో మాత్రం షేర్ మార్కెట్లో జాగ్రత్తగా ఆచితూచి డబ్బులు ఉన్నవాళ్ళు కొంచెం షేర్ మంచి మంచి షేర్లు తగ్గేటప్పుడు తీసుకుంటే ఏప్రిల్ థర్టీన్త్ నుంచి షేర్ మార్కెట్ చాలా బాగా డెవలప్ అవుతుంది, చాలా రిచ్ అవుతారు. ఇప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగా ఉంటుంది. omikran కోసం ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. ఏప్రిల్ థర్టీన్త్ వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, సెల్ఫ్ ఇంపోజ్ డిసిప్లిన్ ఉండి అందరూ బాగానే ఉంటారు. మీరు నా బుక్ కావాలి అనుకునేటట్టయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీరు మీ అడ్రస్ని వాట్సాప్ ద్వారా పంపించేటట్టయితే మా ఆఫీస్ వాళ్ళు మీకు బుక్ పంపించడం జరుగుతుంది. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మీ కామెంట్స్ని నిర్ నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా, కామెంట్ బాక్స్ ఎప్పుడూ ఓపెనే ఉంటుంది. నా కామెంట్ బాక్స్ కామెంట్ బాక్స్ ఎవరైతే ఓపెన్ చేస్తారో వాళ్ళే ధైర్యంగా ఉంటారు. చాలామంది కామెంట్ బాక్స్ క్లోజ్ చేసుకుంటున్నారు. నో, నాది ఎప్పుడూ ఓపెనే ఉంటుంది. మీ అభిప్రాయాలని మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తర్వాత మీ డౌట్లు ఏమన్నా ఉంటే, ఈ ప్రోగ్రాంలో ఏమన్నా కొత్త కొత్త ప్రోగ్రాంలు కావాలని టాపిక్స్ కూడా మీరు మెన్షన్ చేస్తే దాని ప్రకారంగా నేను ప్రోగ్రామ్ చేయటం జరుగుతుంది. God bless you all. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. God bless you. ఎంత పని ఉన్నా కూడా సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లిన్, మాస్క్ ధరించడం, ఈ వ్యాక్సిన్ వేసుకోవటం, ముఖ్యంగా ఎవరిని కలవకుండా ఉండటము, ఇంట్లో కూడా వీలైతే మాస్క్ పెట్టుకుని జాగ్రత్తగా ఉండగలిగితే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. దీనికి వేదాలలోనే మహాసూక్తము అని ఒకటి ఉంది. మనకి యూట్యూబ్లో, మనకి అదృష్టం ఏంటంటే మహాసూక్తం యూట్యూబ్లో దొరుకుతుంది. అది ఇంట్లో కనుక రోజు పెట్టగలిగితే మహాసూక్తం మీకు ఈ క్రిమి కీటకాలన్నీ చనిపోతాయి. అలాగే ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ధనవంతరి మంత్రము అని యూట్యూబ్లో దొరుకుతుంది అది. తర్వాత మహామృత్యుంజయ మంత్రము. వీటన్నిటికీ ముఖ్యమైన కాలభైరవుడు, కాలభైరవ అష్టకము అని యూట్యూబ్లో దొరుకుతుంది. అది కూడా వినండి. మీరు వినాలని ఏమీ అక్కర్లేదు, అది యూట్యూబ్లో కానీ మనకి ఇప్పుడు స్మార్ట్ టీవీలు ఉన్నాయి కదా, స్మార్ట్ టీవీలో పెట్టేస్తే ఇవి అది వాయిస్ వస్తూ ఉంటుంది. ఇల్లంతా కూడా ఆ vibrations, vibrations are most important. ఆ వైబ్రేషన్స్తో అంతా ఇంటిల్లిపాదిగా ఉంటుంది కాబట్టి ఇంటిలో ఏమన్నా క్రిమికీటకాలు ఉండేటట్టయితే ఈ వైబ్రేషన్స్తో చనిపోతాయి. అందరూ జాగ్రత్తగా ఉండి సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లిన్, ఈ నేను చెప్పిన ఈ నాలుగు యూట్యూబ్లో పెట్టుకుంటే, మంత్రాలు పెట్టుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. ఒక్క ఏప్రిల్ ఎండింగ్ వరకు కొంచెం జాగ్రత్తగా, ఏప్రిల్ థర్టీన్త్ వరకు. ఆ తర్వాత ఏప్రిల్ థర్టీన్త్న గురువు మీనరాశిలోకి, ఏప్రిల్లో శని భగవానుడు కుంభరాశిలో అతిచారంతో వెళ్ళటం వల్ల వీటి ప్రభావం అంతా తగ్గుతుంది.
ఇప్పుడు మాత్రం ఈ ప్రభావం కొంచెం ఏప్రిల్ వరకు ఉంటుంది. ఏప్రిల్ థర్టీన్త్ నుంచి ఫైనాన్షియల్ స్టేటస్ చాలా బాగా ఉంటుంది. Not only omikra, omikra వల్ల ఏప్రిల్ థర్టీన్త్ వరకు కొంచెం మార్కెట్, షేర్ మార్కెట్లో కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. అందుకని షేర్ మార్కెట్లో ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. మార్చి ఏప్రిల్లో రేట్లు పడే అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా చేసుకొని మీకు ఫిబ్రవరిలో రేట్లు పెరుగుతాయండి. మీకు షేర్ మార్కెట్ బాగా ఉంటుంది, ఫిబ్రవరి వరకు బాగా ఉంటుంది. అప్పుడు ఏమైనా తెలివిగా మీ షేర్లు చాలా బాగా ఉండేటట్టయితే మళ్ళీ సేల్ చేసుకొని వెనక్కి వచ్చి మార్చి ఏప్రిల్లో నేను ఇదివరకు చాలాసార్లు మీరు షేర్ మార్కెట్ మీద చెప్పాను చూడండి, నా షేర్స్ md dawoodలో యూట్యూబ్లో కొడితే వస్తుంది. నేను అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి పడుతుందంటే కరెక్ట్గా చాలా ప పడింది. అందువల్ల ఇవన్నీ కూడా నేను రీసెర్చ్, ఒక్క పేపర్ చేయాలని కూడా పది పదిహేను రోజులు రీసెర్చ్ చేసి చెప్తాను. అందువల్ల మార్చి ఏప్రిల్లో మాత్రం షేర్ మార్కెట్లో జాగ్రత్తగా ఆచితూచి డబ్బులు ఉన్నవాళ్ళు కొంచెం షేర్ మంచి మంచి షేర్లు తగ్గేటప్పుడు తీసుకుంటే ఏప్రిల్ థర్టీన్త్ నుంచి షేర్ మార్కెట్ చాలా బాగా డెవలప్ అవుతుంది, చాలా రిచ్ అవుతారు. ఇప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగా ఉంటుంది. omikron కోసం ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. ఏప్రిల్ థర్టీన్త్ వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, సెల్ఫ్ ఇంపోజ్ డిసిప్లిన్ ఉండి అందరూ బాగానే ఉంటారు. మీరు నా బుక్ కావాలి అనుకునేటట్టయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీరు మీ అడ్రస్ని వాట్సాప్ ద్వారా పంపించేటట్టయితే మా ఆఫీస్ వాళ్ళు మీకు బుక్ పంపించడం జరుగుతుంది. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మీ కామెంట్స్ని నిర్ నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా, కామెంట్ బాక్స్ ఎప్పుడూ ఓపెనే ఉంటుంది. నా కామెంట్ బాక్స్ కామెంట్ బాక్స్ ఎవరైతే ఓపెన్ చేస్తారో వాళ్ళే ధైర్యంగా ఉంటారు. చాలామంది కామెంట్ బాక్స్ క్లోజ్ చేసుకుంటున్నారు. నో, నాది ఎప్పుడూ ఓపెనే ఉంటుంది. మీ అభిప్రాయాలని మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తర్వాత మీ డౌట్లు ఏమన్నా ఉంటే, ఈ ప్రోగ్రాంలో ఏమన్నా కొత్త కొత్త ప్రోగ్రాంలు కావాలని టాపిక్స్ కూడా మీరు మెన్షన్ చేస్తే దాని ప్రకారంగా నేను ప్రోగ్రామ్ చేయటం జరుగుతుంది. God bless you all. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. God bless you.